Welcome to B R K news. మనతో పాటు ఉన్నారు ప్రముఖ surgical gastroenterologist doctor Srimannarayana గారు from Medicover hospital, Hitech City. Doctor గారు నమస్తే అండి.
నమస్తే.
పొట్టకి సంబంధించిన నొప్పి అంటే ఇక్కడ నుంచి పై వరకు నొప్పి వస్తే డేంజరా, లేదంటే కింది భాగంలో నొప్పి వస్తే డేంజరా, లెఫ్ట్ నొప్పి వస్తే డేంజరా, రైట్ నొప్పి వస్తే డేంజరా? ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి ఈ పొట్టకు సంబంధించిన నొప్పి గురించి?
జనరల్‌గా మనకి బాడీలో ఒక పార్ట్‌లో సపోజ్ కన్ను కన్ను నొప్పి వచ్చిందంటే రైట్ సైడ్ కన్ను నొప్పి వచ్చిందంటే కంట్లోనే మనకి నొప్పి వస్తది.
ఉమ్. ఉమ్.
అంతేగాని ముక్కు దగ్గర నొప్పి వస్తే కన్ను నొప్పి అనం కదండీ.
ఉమ్.
సేమ్ కాన్సెప్ట్ ఏంటంటే మనం సపోజ్ మీరు పైనుంచి తీసుకుందాము.
ఉమ్.
గొంతు లోపల మింగడంలో కష్టమైనది.
ఉమ్.
అంటే మింగుతున్నప్పుడు నొప్పి వచ్చింది అంటే అర్థం ఏంటంటే ఫారింక్స్ అంటే ఫస్ట్ పార్ట్ ఆఫ్ మన ఫుడ్ పైప్‌లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నట్టు లెక్క.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత మనకి ఫుడ్ పైపు, ఫుడ్ పైప్ అంటే మన ఛాతీ దాటేస్తది ఆల్రెడీ.
ఉమ్. ఉమ్.
ఛాతీలో గనక మింగుతున్నప్పుడు కష్టంగా ఉందండి ఒకటి, లేదు మంటగా ఉందండి అంటే మనకి ఫుడ్ పైప్ అది ఛాతీలో ఉంటది.
ఉమ్. ఉమ్.
కొంచెం ఛాతీ కింద దిగితే మనకి స్టమక్ వస్తదండి.
ఉమ్.
స్టమక్‌లో ఏదైనా ప్రాబ్లం ఉంటే కొంచెం తిన్నా టైట్‌గా ఉందండి, పొట్టంతా టైట్‌గా ఉందండి.
ఉమ్. ఉమ్.
ఇది రైట్ సైడ్‌కి వస్తే మనకి రైట్ సైడ్ లివర్ ఉంటది.
ఉమ్.
మీకు రైట్ సైడ్ డొక్క కింద నొప్పి వస్తే అది లివర్ నొప్పి అయినా ఉండాలి, గాల్ బ్లాడర్ నొప్పి అయినా ఉండాలి.
ఉమ్.
ఎందుకంటే అక్కడ ఉండేవారు ఉండే కాబట్టి.
ఉమ్.
సి మీరు ఆ రెండు పార్ట్లలో నొప్పి అనుకొని ఇటు సైడ్ వచ్చి స్ప్లీన్ అంటానికి లేదు.
అవును.
మన బాడీలో ఏ పార్ట్ అయితే పెయిన్ ఉందో, కుడి చేతికి నొప్పి అంటే కుడి చేతికే ఉంటుంది మేడం, ఎడమ చేతికి ఉండదు కదా.
ఉమ్.
సో రైట్ సైడ్ లివర్లో ఏరియాలో రైట్ సైడ్ రిబ్స్ కింద మనకి లివర్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో అక్కడ ఎక్కడైనా నొప్పి వస్తే ఐదర్ గాల్ బ్లాడర్ నొప్పి అయినా ఉండొచ్చు, లేకపోతే లివర్ నొప్పి అయినా ఉండొచ్చు.
ఉమ్. కానీ ఇక్కడ పై పొట్ట నొప్పి చాలా డేంజర్ అంటారు, ఎందుకు?
డేంజర్ ఏమి ఉండదు మేడం జనరల్గా.
ఆ. ఉమ్.
ఇప్పుడు మనకి బొడ్డు పైన మధ్యలో పెయిన్ వచ్చింది, ఆ పెయిన్ వెనక్కి వెళ్ళింది అనుకోండి మేడం, అది ప్యాంక్రియాటిక్ నొప్పి.
ఉమ్. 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 ఉమ్.
అట్లా కాకుండా ఓన్లీ టైట్ కనిపించింది అంటే గ్యాస్ నొప్పి.
ఉమ్.
ప్యాంక్రియాటిక్ నొప్పి is dangerous, Gas నొప్పి is normal.
um.
ఈ రెండు కూడా అక్కడే కదా వచ్చింది పెయిన్.
ఉమ్. ఉమ్.
సో ఒక పెయిన్ డేంజరు, ఒక పెయిన్ నాన్ డేంజర్ ఏమి ఉండదు.
ఉమ్.
ఆ పెయిన్ ఎంత సివియర్గా ఉంది, పేషెంట్ ఎంత సివియర్గా ఫీల్ అవుతున్నాడు అని.
ఉమ్.
సపోజ్ ఇప్పుడు గాల్ బ్లాడర్ నొప్పి ఉంది మేడం, అతను హాస్ప ఆ నొప్పి వస్తే అతను హాస్పిటల్కి వెళ్ళకుండా అతను నొప్పి తగ్గదు, అది సివియర్.
ఉమ్. ఉమ్. ఉమ్.
లివర్ నొప్పి ఉంది మేడం, ఏముండదు, మైల్డ్గా వస్తుంది.
ఉమ్.
ప్యాంక్రియాటైటిస్ ఉంది మేడం, ఫస్ట్ టూ డేస్ నొప్పి వస్తే ఓకే, థర్డ్ డే నొప్పి వస్తే సివియర్.
ఉమ్. ఉమ్. ఉమ్.
లెఫ్ట్ సైడ్ స్ప్లీన్ ఉంటుంది మేడం, అసలు నొప్పే రాదు దానికి, ఏదో హెవీ ఫీలింగ్ వస్తుంది.
ఉమ్. ఉమ్. కానీ ఉమ్.
సో ఒక ప్లేస్లో వచ్చిన నొప్పిని బేస్ చేసుకొని ఇది సివియర్ అలా ఏదైనా చెప్పకూడదు.
ఉమ్.
పేషెంట్ ఎట్లా ఉన్నాడు అనేది బేసిక్ అనమాట.
ఎస్.
సపోజ్ ఇప్పుడు మనకి హార్ట్ పేషెంట్ వాళ్ళు ఉన్నారు, కొంతమందికి బొడ్డు కింద బొడ్డు పైన జస్ట్ ఛాతికి మధ్యలో కొంచెం కింద అక్కడ కూడా నొప్పి వస్తుంది.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
జనరల్గా అందరికి చెప్పినలాగా Left side left side hand లాగేస్తున్నట్టుంది, దడదడ అలా ఉండాల్సిన అవసరం ఏం లేదు.
ఉమ్. left side వస్తుంది. ఆ. ఉమ్.
వంద మందిలో తొంభై మందికి అలా ఉంటుంది, ఒకళ్ళిద్దరికి ఇలా ఉంటుంది.
ఉమ్. ఈ గ్యాస్ నొప్పిలాగా వచ్చి కూడా గుండె నొప్పి రావచ్చు.
జనరల్గా early morning four to five heart attacks వచ్చే టైం యాక్చువల్గా అది.
ఉమ్. ఉమ్.
ఈ టైంలో రెండు గ్యాస్ నొప్పి రావచ్చు, హార్ట్ నొప్పి రావచ్చు.
ఉమ్. ఉమ్.
బట్ గ్యాస్ నొప్పి వచ్చిన పేషెంట్ ఏం చేస్తారంటే తేపులు వస్తాయి యాక్చువల్గా.
ఉమ్.
తేపులు రాకుండా పొట్ట టైట్ రాకుండా గ్యాస్ నొప్పి అని అనలేము.
ఉమ్.
హార్ట్ పెయిన్ వచ్చిన అతను ఏంటంటే thirty seconds to one minute మాత్రమే పెయిన్ ఉంటుంది.
హ్మ్.
అది కూడా ఒక జర్క్ లాగా, అంటే ఒక సివియర్ పెయిన్ అనమాట, అన్బేరబుల్ పెయిన్ లాగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ యాక్చువల్గా మనకి సిక్స్త్ సెన్స్ అనేది అందరికీ పనిచేస్తుంది యాక్చువల్గా.
ఆ!
సో సంథింగ్ ఏదో అవుతుంది, నాకేదో జరిగిపోతుంది, నేనేదో వెళ్ళిపోతున్నాను, ఎప్పుడు ఊహించని నొప్పి, ఫస్ట్ టైం ఫేస్ చేసిన నొప్పి.
ఆ! తెలిసిపోతది. ఆ! ఎప్పుడు ఊహించని నొప్పి. హ్మ్. హ్మ్.
అంటే అతనికి తెలుస్తూ ఉంటుంది అనమాట. అంటే గుండె దడగా ఉంటుంది, చెమటలు పడుతుంటాయి, నాకేదో అయిపోతుంది, నేను ఏదో జరిగిపోతుందంటే అది గుండె నొప్పి.
హ్మ్. హ్మ్. యెస్.
ఇంకోటి ఏంటంటే గుండె నొప్పి వస్తే వన్ మినిట్లో వచ్చి తగ్గిపోనన్నా తగ్గిపోతుంది, లేకపోతే మనల్ని తీసుకెళ్ళి ఐసీయూలో పడేస్తుంది.
హ్మ్. హ్మ్.
గ్యాస్ నొప్పి ఏంటంటే నెమ్మదిగా పెరుగుతుంది.
హ్మ్.
అండ్ అతనికి ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, that's a different story.
హ్మ్. హ్మ్.
And జనరల్గా ఇంట్లో ఈనో కానీ ప్యాంటాప్ కానీ సిరప్స్ కానీ ఉంటాయి కాబట్టి వేసుకుంటే ఇమీడియట్గా తగ్గితే గ్యాస్ నొప్పి, లేదంటే హార్ట్ నొప్పి.
హ్మ్. హ్మ్.
సో సివియారిటీని బట్టి కిడ్నీస్ పెయిన్ కూడా, కిడ్నీస్ కూడా మనకి పొట్టలోనే ఉంటాయి కదా, బట్ కొంచెం బ్యాక్ సైడ్కి వెళ్తాయి అనమాట.
కిడ్నీ పెయిన్ కూడా పొట్టలోనే వస్తదా డాక్టర్ గారు? హ్మ్. హ్మ్.
జనరల్గా కిడ్నీ పెయిన్స్ అనేవి ఏంటంటే వెనక మనం నడుము మీద చేయి పెట్టుకుంటే, మనం చేతులు వెనక్కి పెట్టి నడుము మీద చేయి పెట్టుకుంటే ఏ ఏరియా అయితే ఉంటుందో అక్కడ వస్తుంది పెయిన్ యాక్చువల్గా.
హ్మ్. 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 హ్మ్.
సో బ్యా ఎక్కువగా కిడ్నీ పెయిన్ బ్యాక్ సైడ్ వస్తుంది, ఫ్రంట్గా, ఎందుకంటే కిడ్నీలు ఉండే బ్యాక్ యాక్చువల్గా, ఫ్రంట్ ఉండదు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన బాడీలో ఏంటంటే ఎక్కడ ఆర్గాన్ ఉంటే అక్కడ మాత్రమే పెయిన్ వస్తుంది.
చాలా మంది కిడ్నీ పెయిన్ పొట్టలో నొప్పొచ్చిందని చెప్పే వాళ్ళని కూడా చూసాం మనం.
అది స్కాన్ చేసినప్పుడు మనకి స్టోన్స్ కనిపిస్తే చెప్తాం మేడం, ఎందుకంటే కిడ్నీ బ్యాక్ సైడ్ వస్తుంది.
ఆ! హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఫ్రంట్కి మూవ్ అవుతుంది అనమాట. ఫ్రంట్కి ఎప్పుడు మూవ్ అవుతుంది అంటే స్టోను కిడ్నీలోంచి జారి కిందకు వస్తున్నప్పుడు ఫ్రంట్కి మూవ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మన బాడీలో ఇది అవ్వచ్చు అని చెప్పొచ్చు కానీ ఇదే భయ్యా అని చెప్పడానికి ఉండదు మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ఇదే షూర్ అని చెప్పలేము.
హ్మ్.
ఈవెన్ మీరు ఇన్వెస్టిగేషన్ చేసినా కూడా ఇది అయ్యి ఉండొచ్చు అని చెప్పొచ్చు కానీ ఇంక ఇదే మీకు ఇదే ఇదే ప్రాబ్లం అని చెప్పడానికి ఉండదు.
హ్మ్. ఆల్కహాల్ కన్జంప్షన్ చేసే వాళ్ళలో ఎ- ఎప్పుడైనా వాళ్ళు సఫిషియెంట్ ఫుడ్ తీసుకోకపోతే ఆహ్, మొత్తం అల్సర్స్ వస్తాయని అంటారు. అది ఎట్లా డాక్టర్ గారు?
జనరల్గా మనకి ఆల్కహాల్ అనేది కెమికల్ అండి.
హ్మ్.
ఈవెన్ హెల్దీ కెమికల్ అని అంటారు కొంతమంది, ఎందుకంటే చెప్పినట్టు మనం ఏదైతే గ్రేప్స్ వాటితోనే చేసేది, It's also cool drink అంటారు, బట్ ప్రిజర్వేటివ్ కాబట్టి it's unhealthy drink.
హ్మ్. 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 హ్మ్.
మనం ఫుడ్ కనుక సాలిడ్ మెటీరియల్ మనకి జ్యూసెస్ ఉంటాయండి యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
Saliva also is a chemical.
హ్మ్.
Saliva, stomach juice, pancreatic juice, liver juice, ఈ జ్యూసెస్ డైజెషన్ అవ్వడానికి మనకి ఒక సాలిడ్ మెటీరియల్ కావాలి, అది ఫుడ్.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా లిక్విడ్ మెటీరియల్ ఉందనుకోండి, మన స్టమక్లో ట్వంటీ మినిట్స్ కన్నా ఎక్కువసేపు ఉండదు యాక్చువల్గా, కిందకి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఈ జ్యూసెస్ అన్ని డైజెస్ట్ అవ్వడానికి ఒక సాలిడ్ మెటీరియల్ కావాలి కదా.
అవును.
అందుకే ఇందాక మీకు ఆల్రెడీ చెప్పాను, ఆల్కహాల్ వాళ్ళు తీసుకునే వాళ్ళు జనరల్గా ఫుడ్ తీసుకోరు ఎక్కువగా, ఓన్లీ ఆల్కహాల్ మాత్రమే తీసుకుంటారు, కొంచెం జస్ట్ స్టార్టర్స్ లాగా తీస్తారు.
హ్మ్. హ్మ్.
సాలిడ్ మెటీరియల్ లేకపోతే మన జ్యూసెస్ డైజెస్ట్ చేసుకోవడానికి ఏమీ లేకపోతే మన పార్ట్స్నే డైజెస్ట్ చేస్తుంది, అవే అల్సర్స్.
హ్మ్. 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 డేంజర్.
సో కంపల్సరీగా అందుకే కొన్ని దాంట్లో చూపిస్తారు కూడా, ఈవెన్ ఎంత లేటుగా వచ్చినా కూడా ఎంతో కొంత తిని పడుకో, ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ ఆల్కహాల్ వాళ్ళు చేసినా కూడా, తాగి వచ్చినా కూడా సెంటిమెంట్గానే కొంచెం ఫుడ్ అన్నా పెడతారు ఇంట్లో యాక్చువల్గా, కొంచెం ఎంతో కొంత తినరా బాబు అని, ఎందుకంటే అల్సర్స్ రాకుండా ఉండడం కోసం అన్నమాట.
హ్మ్. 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 యెస్.
సో సాలిడ్ ఫుడ్ అనేది కంపల్సరీ మేడం.
హ్మ్. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు.
Thank you.
ధన్యవాదాలు.